ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర బుధవారము ఏడవ రోజు పారాయణ. మహాయోగులు ఒకరినొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకుంటారు. దత్తాంశ సంభూతుడైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రాజమండ్రిలో మకాము చేసినప్పుడు పుండలీకరావు అనే భక్తుడు వచ్చి తాను షిరిడి సాయిబాబా దగ్గరకు పోతున్నానని చెప్పగానే అతని చేతికి ఒక టెంకాయ ఇస్తూ, ఇది నా సోదరుడు సాయికి నా నమస్కారములతో సమర్పించు. స్వాములు సాధారణంగా ఎవరికీ నమస్కరించరు, అయినా సాయి విషయంలో అది దోషం కాదు అన్నారు. పుండలీకరావు ప్రయాణంలో పొరపాటున స్వామి ఇచ్చిన కొబ్బరికాయను పగల కొట్టుకుని తిన్నాడు. షిరిడీ చేరిన పుండలీకరావును నా సోదరుడు ఇచ్చిన కొబ్బరికాయ ఏది అని బాబా అడుగనే అడిగారు. పుండలీకరావు సాయిని క్షమాపణ కోరుతూ దానికి బదులుగా మరొక కొబ్బరికాయను ఇస్తానంటే ఆ కాయకు మరొకటి సాటి కాజాలదన్నారు సాయి. సపత్నేకర్ లా పరీక్ష పాసై అక్కలకోటలో ప్రాక్టీసు పెట్టాక 10 ఏళ్లకు అతని ఒక్కగానొక్క కొడుకు చనిపోయి మనసు వికలమైంది. గతంలో షేవడే అనే మిత్రుడు షిరిడీ సాయి గొప్ప మహాత్ములని చెప్పడం గుర్తొచ్చి సపత్నేకర్ భార్యా సమేతంగా షిరిడీ వెళ్ళాడు. శ్రీ సాయి సన్నిధిలో కూర్చున్న మరుక్షణమే శ్రీమతి సపత్నేకర్ను ఎంతో కాలం నుంచి బాధిస్తున్న నడుము నొప్పి తగ్గిపోయింది. శ్రీ సాయి సపత్నేకర్ను చూపుతూ, వీడు తన కొడుకును నేను చంపానని నిందిస్తున్నాడు. ఈ మసీదుకు వచ్చి కూడా ఇంకా ఏడుస్తాడెందుకు? ఆ పోయిన బిడ్డనే తిరిగి వీడి గర్భంలో ఉంచుతాను అని అతని తలపై హస్తముంచి ఆశీర్వదించారు. సాయి ఆశీస్సులు ఫలించి ఒక సంవత్సరంలో అతనికి కొడుకు పుట్టాడు. ఒకసారి సాయి ఒక వింత కథను ఇలా చెప్పారు. ఒకరోజు ఉదయమే సాయి ఒక నది ఒడ్డున కూర్చొని ఉండగా ఒక బాటసారి వచ్చి ఆయన ప్రక్కన కూర్చున్నాడు. ఇంతలో ఒక కప్ప పెద్దగా బెకబెకలాడటం వినిపిస్తే బాటసారి వెళ్ళి చూచి వచ్చి ఒక పాము కప్పను మింగబోతుందని చెప్పాడు. శ్రీ సాయి, లేదు, అలా జరగనివ్వను, ఆ కప్పను కాపాడే బాధ్యత నాది అంటూ వాటి దగ్గరకు వెళ్ళి, ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్నబసప్ప కప్ప జన్మ ఎత్తి పశ్చాత్తాపడటం లేదా? నీవు పాము జన్మ ఎత్తి కూడా ఇంకా వాడిపై శత్రుత్వం వహించి ఉన్నావా? సిగ్గులేదా? మీ అసూయలను విడిచి శాంతించండి అని కోప్పడ్డారు. ఆ మాటలు విని పాము కప్పను వదిలేసి పొదలలోకి వెళ్ళిపోయింది. కప్ప నీటిలోకి దూకింది. బాటసారికి ఇదేమీ అర్థం కాకపోతే సాయి ఇలా చెప్పారు. మా గ్రామంలో శివాలయం శిథిలమైతే గ్రామస్తులు చందాలు వసూలు చేసి ఊర్లోని ధనికునికిచ్చి ఆలయం బాగు చేయించమన్నారు. ధనికుడు డబ్బు మింగేసి ఊరుకున్నాడు. మహాదేవుడు ధనికుడి భార్యకు కలలో కనిపించి, నీ స్వంత డబ్బుతో ఆలయం బాగు చేయించు, అంతకు 100 రెట్లు ఇస్తాను అన్నారు. ఆమె తన తండ్రి ఇచ్చిన నగలతో ఆలయం బాగు చేయించబోతే ధనికుడు ఆ నగలను తానే తీసుకుని బదులుగా డుబ్కి అనే పేదవాడు తన వద్ద తాకట్టు పెట్టిన ఒక ఓసర క్షేత్రం దేవుని పేర వ్రాసి ఇచ్చాడు. ఇంటిపై పిడుగుపడి భార్యాభర్తలు డుబ్కి కూడా మరణించి ధనికుడు వీరభద్రప్పగా, భార్య ఆలయ పూజారి కూతురు గౌరీగా, డుబ్కి పూజారి ఇంట్లో చిన్న బసప్పగా జన్మించారు. పూజారి గౌరీ నా భక్తులు. నా సలహాపై గౌరీని వీరభద్రప్పకిచ్చి వివాహం చేశాడు పూజారి. ఇలా ఉండగా ధరలు పెరిగి ఓసర క్షేత్రం 1,00,000 రూపాయలకు అమ్ముడుపోయింది. ఆ డబ్బు కోసం వీరభద్రప్ప, చిన్నబసప్ప పేచీపడ్డారు. వీరభద్రప్ప చిన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరుకుతానని బెదిరిస్తే చిన్నబసప్ప నా పాదాలను ఆశ్రయించాడు. నేను అతనికి అభయం ఇచ్చాను. వారు చనిపోయి పాము కప్పలుగా జన్మించారు. అందుకే నేను ఇప్పుడు ఆ కప్పను రక్షించి నా వాగ్దానం నిలబెట్టుకున్నాను అన్నారు సాయి. శ్రీ సాయి భక్తుడైన శ్యామ ఒకసారి నాగపూర్, గ్వాలియర్, అక్కడి నుంచి కాశీ, ప్రయాగ, గయా దర్శించి వద్దామని బయలుదేరాడు. శ్రీ సాయి శ్యామ కంటే ముందుగానే గయకు చేరుకుంటాను అన్నారు. శ్యామ అన్ని ప్రదేశాలు చూచుకుంటూ గయ చేరగానే ఒక పాండా వచ్చి సాధారణంగా ఆహ్వానించి వారి ఇంట్లో బస ఏర్పాటు చేశాడు. అక్కడ ఒక చక్కని పెద్ద సాయిబాబా ఫోటో ఉండటంతో శ్యామ మైమరిచిపోయాడు. తమకంటే ముందు గయ చేరుకుంటున్నానని సాయి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. ఈ పటము ఎక్కడిదని పాండాను అడిగాడు శ్యామ. తాను 12 సంవత్సరాల క్రితం షిరిడీ వెళ్లి శ్రీ సాయిని దర్శించానని, అక్కడ శ్యామ అనే భక్తుని ఇంట్లో ఆ ఫోటోను చూచి తనకు కావాలని అడిగితే సాయి అనుమతితో అతను తనకది బహుమతిగా ఇచ్చాడని చెప్పాడు పాండా. ఎంతో కాలం క్రితం జరిగిన సంగతి శ్యామకు ఒక్కసారిగా గుర్తొచ్చింది. తనకు ఫోటో ఇచ్చిన శ్యామానే తన ఇంట అతిథిగా ఉన్నాడని పాండా గుర్తించాడు. ఇద్దరి ఆనందానికి అవధులు లేవు. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు ఏకనాథ భాగవతము, భావార్థ రామాయణము చదవమని శ్రీ సాయి ఆదేశించారు. శ్రీ సాయి సమాధి అనంతరం ఒకరోజు ఆ గ్రంథాలు చదువుతూ వాటిలో నవనాథులు చెప్పినట్లు భక్తితో గురుదేవుని ఆరాధించడం నాకు అసాధ్యంగా ఉందే, ఇక ఈ జన్మలో ముక్తి ఎలా సాధించాలి అంటూ ఎంతో నిరాశతో దుఃఖించాడు. అక్కడ ఉన్న శ్యామ అతన్ని ఓదారుస్తూ శ్రీ సాయి వంటి సద్గురువు లభించాక ఇక నిరాశ చెందాల్సిన పని లేదన్నాడు. ఇంతలో శ్యామను వెతుక్కుంటూ ఆనందరావు పాకడే అనేవాడు వచ్చి తనకు వచ్చిన ఒక దృశ్యాన్ని ఇలా చెప్పాడు. నేను సముద్రంలో నడుము వరకు నీళ్ళల్లో మునిగి నిలబడి ఉన్నాను. శ్రీ సాయిబాబా రత్నఖచిత సింహాసనంలో కూర్చుని నా ఎదుట ప్రత్యక్షమయ్యారు. అక్కడే ఉన్న శ్యామ నన్ను సాయి పాదాలపై పడమన్నాడు. సాయి పాదాలు నీళ్లలో ఉన్నాయని చెప్పాను నేను. శ్యామ, ఓ దేవా, నీ పాదాలు నీటిలో నుంచి పైకి తీయి అని చెప్పాడు. సాయి వెంటనే కాళ్ళు పైకి తీశారు. నేను ఆయన పాదాలు పట్టుకొని శిరస్సు ఆనించి నమస్కరించుకున్నాను. శ్రీ సాయి ఇక నీ భయానికి ఆతృతకు తావులేదు, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించారు అని చెప్పాడు. ఇది విని కాకాసాహెబ్కు ఆశలు చిగురించాయి. సాయి తనను ఉద్ధరించగలరన్న విశ్వాసం మరొక్కసారి దృఢమైంది. శ్రీ సాయి అమృతతుల్యమైన మాటలు తమ భక్తులతో ఇలా చెప్పారు. ఎవరైతే ఇతరులను నిందిస్తారో వారు నన్నే హింసించిన వారవుతారు. ఎవరైతే నిందలను అనుభవిస్తారో, ఓర్చుకుంటారో వారు నాకు ప్రీతిపాత్రులవుతారు. ఎవరైతే నన్ను మిక్కిలి ప్రేమించెదరో, ఎప్పుడూ నన్నే చూస్తారో, నన్నే ధ్యానం చేస్తూ ఉంటారో, నా నామాన్నే జపిస్తూ ఉంటారో, నాకు సర్వస్వ శరణాగతి చేస్తారో వానికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణం తీర్చుకుంటాను. ఎవరైతే నా సన్నిధానానికి వస్తారో, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో, నా గూర్చి దీక్షతో ఉంటారో వారిని నేనెప్పుడూ మరువను. కొంచెమైనా గర్వము అహంకారము లేకుండా నీ హృదయంలో ఉన్న నన్ను సర్వస్వ శరణాగతి వేడుము. నన్ను వెతకటానికి ఎక్కడికో పోనక్కర్లేదు. నామము రూపములకు అతీతంగా ఉన్న సర్వజీవులలోని చైతన్యాన్ని నేనే. దానిని నువ్వు గ్రహించి నీలోనే కాక అన్నిటిలో నన్ను చూడటం అభ్యసిస్తే సర్వవ్యాపకత్వం పొంది నాలో ఐక్యమవుతారు. శ్రీ సాయి చరిత్రను రాసిన హేమాడ్ పంతు ఇలా అన్నారు. శ్రీ సాయి తమ భక్తులకు నాలుగు వైపులా నుంచి సహాయపడతారు. సర్వజీవులకు ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. ఎవరు శ్రీ సాయి చరిత్రను ప్రేమతో చదువుతారో, ఎవరు దానిని వింటారో వారు శ్రీ సాయిబాబాతో తాదాత్మ్యం చెందుతారు. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల బుధవారం 7వ రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి, ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించండి బాబా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి.